హాయ్ అండి, hello, welcome back to my channel. Friends, ఇక్కడ వచ్చేసి షార్ట్ వీడియో అయితే తీస్తున్నాను. ఆల్రెడీ ఫుల్ వీడియో ఛానల్లో పెట్టానండి, తప్పకుండా వెళ్ళి చూడండి. ఇక్కడ వచ్చేసి మా నాన్న వచ్చేసి స్వాములకైతే టీ అయితే పెడుతున్నారు. ఇక స్వాములు వాళ్ళ పనులు చూసుకోవడానికి అయితే బయటికి వెళ్ళారు. ఇది ఇరుముడి ముందు రోజు వ్లాగ్ అన్నట్టు. ఇక్కడ వచ్చేసి స్వాములు అయితే సద్ది అయితే చేస్తున్నారు అన్నట్టు. ఇక ఇరుముడి ముందు రోజు స్వాములు అయితే వాళ్ళ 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 ఇళ్ళల్లోనే ఖచ్చితంగా సద్ది అయితే చేయాలి. మిగతా టైంలో అయితే భజన చే ఎక్కడ భజన పెట్టినప్పుడు ఎక్కడైనా చేస్తారు కదా, ఇరుముడి ముందు రోజు అయితే వాళ్ళ వాళ్ళ ఇళ్ళలోనే చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి చిన్న స్వామి అయితే తింటున్నాడు. ఇక చిన్న స్వామి కూడా బాగానే చేశారు పూజ అయితే. ఇక్కడ వచ్చేసి ఉత్త ఫోటోకి అయితే స్టిల్ ఇస్తున్నాడు. ఇక తర్వాత వచ్చేసి వీళ్ళ కోసం అయితే పులిహోర, అలాగే పాపడాలు, ఉప్పు, టమాటా ములక్కాడ, అలాగే పెరుగు, పప్పు అయితే చేశాను, బచ్చల కూర పప్పు. ఇక నైట్ భజన అయిపోయిన తర్వాత స్వాములకి అల్పాహారం వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా, ఇడ్లీ, టమాటా చట్నీ, పల్లీ చట్నీ అయితే చేశాము. వీడియో మీకు నచ్చింది అనుకుని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.